చుట్టమై చూసేకొస్తే దయ్యమై పట్టినట్లు మా పిన్ని వస్తలకే సొండిగలు పోపించుకున్నా. ఎన్నాళ్ళ నుంచి అనుకున్నా సొండిగలు పోసుకోలే, ఈసారి పోసుకున్నాను. ఇంకా సొండిగలు అయితే రెండు చీరలు బట్టలల్లో పిండేసిన. వాన వస్తుంది అన్నాను కదా, అన్ని పిండి ఎండ వస్తే ఇట్లా ఆరేస్తే బాగుంటుంది అనమాట. నీడ కారితే అస్సలు మనసు ఒప్పదు. ఇంటి ముందర ఎండ వెళ్తే అంత బాగుంటుంది, చెట్ల నీడ చల్లగా అన్నీ. ఎంత ఎగిరెగిరి దంచినా ఒకటే కూలే, మామూలు దంచినా ఒకటే కూలే. ఇన్ని చీరలు అంచులు కుట్టినా కూడా రూపాయి లేదు అస్సలు దీనికి. కుట్టల్లా, మడతేసి మళ్ళీ ఎగపెట్టాలా, మళ్ళీ వాళ్ళు వచ్చి తీసేంత వరకు మళ్ళీ నీట్గా సర్ది పెట్టాలా. దీనిలో నుంచి అయితే ఏ అధికం లేదు. బ్లౌజులకు మాత్రమే అమౌంట్ ఇస్తారు కానీ చీరలు అంచులు కుడితే మటుకు రూపాయి ఇయ్యరు, ఊకే కుట్టాలంటారు బ్లౌజులు కుడితే. టైలర్లు ఇట్లనే ఉంటుంది. మా ఏరియాలోనే ఇట్లుందే, ఎవరైనా అట్లనే ఊకే కుడతారా? నేనైతే చీరలు అంచులు ఊకే కుడతా. అందుకే అంటున్నా, ఎగిరెగిరి దంచిన ఒకటే కూలే, మామూలు దంచిన ఒకటే కూలే అని. ఇవన్నీ 10 చీరలు కుడతలకే అర్ధ గంట పైన పడుతుంది, మళ్ళీ మడతేసేది ఒక 5 నిమిషాలు పడుతుంది. బాయ్ మరి, నా వీడియో నచ్చింటే లైక్ చేయండి.